వైవాహిక జీవితంలో సమస్యలా? బృహస్పతి అనుగ్రహం కోసం ఈ రత్నం ధరించవచ్చు. వేద జ్యోతిష శాస్త్రంలో పుష్పరాగాన్ని బృహస్పతి రత్నంగా పరిగణిస్తారు. దీన్ని టోపాజ్ అని కూడా పిలుస్తారు. బృహస్పతి జ్ఞానం, గౌరవం, పాండిత్యం, సత్యానికి చిహ్నంగా పరిగణిస్తారు. జాతకంలో బృహస్పతి బలంగా ఉన్నప్పుడు వ్యక్తి సత్య మార్గాన్ని అనుసరిస్తాడని చెబుతారు. కళ్ళు, ముఖంలో ప్రకాశవంతమైన రూపం ఉంది. గురుగ్రహం అశుభ ప్రభావాల కారణంగా విద్యా పనులలో ఆటంకాలు ఏర్పడతాయి. ఒక వ్యక్తి తన గురించి తప్పుడు పుకార్లు వ్యాప్తి చెందడంతో పాటు అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. అందువల్ల జాతకంలో బృహస్పతి శుభ ప్రభావాల కోసం పుష్పరాగాన్ని ధరించడం ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ఏదైనా రత్నాన్ని ధరించే ముందు జ్యోతిష సలహా తీసుకోవాలి. సూర్యుడు ధనుస్సు రాశిలో ఉన్నప్పుడు జన్మించిన వారు, డిసెంబర్ 15 నుంచి జనవరి 14 మధ్య పుట్టిన వాళ్ళు ఈ పుష్యరాగం రత్నం ధరించవచ్చు. ఈ రత్నాన్ని ఎలా ధరించాలి, అందుకు ఉన్న నియమాలు ఏంటి అనే వివరాల గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. పుష్పరాగము ఎలా ధరించాలి? ఈ రత్నం చాలా విలువైనది. దీన్ని ధరించడం వల్ల శక్తి, సంపద, జ్ఞానం వృద్ధి చెందుతుందని నమ్ముతారు. గ్రహాలు శుభ ఫలితాలు ఇవ్వడం కోసం, ఆర్థిక ఇబ్బందులను దూరం చేసేందుకు చాలా మంది జ్యోతిష్య నిపుణులను సంప్రదించి వీటిని ధరిస్తారు. జాతకంలో గ్రహాల బలహీన స్థానం వల్ల ఏర్పడే ప్రభావాలను ఇవి తగ్గిస్తాయి. ప్రతి ఒక్క గ్రహానికి ఒక రత్నం ఉంటుంది. వాటిని ధరించడం వల్ల గ్రహాల స్థానం బలపడుతుందని రత్నశాస్త్రం చెబుతోంది. గురువారం రోజు ఈ రత్నం ధరించడం ఉత్తమం. రత్న జ్యోతిష శాస్త్రంలో 7 లేదా 12 క్యారెట్ల పసుపు పుష్పరాగము ధరించడం శ్రేయస్కరం. ఈ రత్నాన్ని బంగారు ఉంగరంతో కలిపి ధరించాలి. రత్నం బరువు ఖచ్చితంగా 6, 11, 14 రట్టీలు ఉండకూడదు. పుష్యరాగం మధ్య వేలికి ధరించవచ్చు. మీరు పుష్పరాగము ధరించలేకపోతే మీరు బంగారు రత్నాన్ని కూడా ధరించవచ్చు. పుష్యరాగం ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు. రత్న జ్యోతిషం ప్రకారం పుష్పరాగము ధరించడం జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందుతారు. పుష్యరాగం ధరించడం వల్ల మనిషి తెలివితేటలు, జ్ఞానం పెరుగుతాయని నమ్ముతారు. పుష్యరాగం ధరించడం వల్ల కోపం తగ్గుతుందని, మనసుకు ప్రశాంతత లభిస్తుందని చెబుతారు. విద్యా రంగంలో రాణిస్తారు. వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు, వైవాహిక జీవితంలో సమస్యలు, గొడవలు ఉన్న వాళ్ళు కూడా ఈ రత్నం ధరించవచ్చు. పసుపు రంగులో ఆకర్షణీయంగా కనిపించే ఈ రత్నం అదృష్టాన్ని అందిస్తుంది. కీర్తి పెరుగుతుంది. ఇది ధరించడం వల్ల కుటుంబంలోని సమస్యలు తొలగిపోతాయి. ఆధ్యాత్మికంగా బలపడతారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. పుష్యరాగంలో ఖరీదైనది మరొక రత్నం కూడా ఉంది. అదే కనక పుష్యరాగం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.